రాముడి జెండా చూడండి ఫ్రెండ్స్, రెపరెపలాడుతుంది. మన వీడియో ఈరోజు ఇదే స్టార్టింగ్ ఫ్రెండ్స్. బుజ్జి బుజ్జి వినాయకులు అయితే నిమజ్జనానికి వచ్చినాయి చూడండి. ఇవైతే చాలా బాగున్నాయి. మొత్తము చిన్న చిన్న వినాయకులే ఈరోజు అయితే చిన్న చిన్న వినాయకులు వస్తున్నాయి ఫ్రెండ్స్. నేనైతే తీస్తున్నాను, మీకు పెడుతున్నాను చూడండి. ఇది కూడా చూడండి ఫ్రెండ్స్, నేనైతే వీడియో తీశాను. నేనే ఈరోజు నేను వెళ్ళాను. అయోధ్య షర్టుతో వచ్చింది ఫ్రెండ్స్ ఇదంతా. ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. చాలా అయితే చాలా అయోధ్య షర్ట్ చూడంగానే నాకు ఏదోలా అనిపించింది. చాలా బాగున్నాడు చూడండి ఫ్రెండ్స్. వినాయకుడిని అయితే నిమజ్జనానికి తీసుకొచ్చారు ఫ్రెండ్స్, నిమజ్జనం చేస్తున్నారు. ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారు. చిన్న చిన్న వినాయకులు చూడండి. ఈ వినాయకుడు అయితే చాలా బాగుంది. ఈ వినాయకుడు చూడండి, చిన్న వినాయకులు అయితే ఇక్కడ ఉన్నారు. ఈరోజు మొత్తం చిన్న చిన్న వినాయకులే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పటి వరకు అయితే చిన్న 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 వినాయకులే వస్తున్నాయి, చిన్న చిన్న విగ్రహాలు అయితే వస్తున్నాయి ఈరోజు అయితే నిమజ్జనానికి. చూడండి చాలా బాగున్నాయి కదా మూడు విగ్రహాలు, మూడు చిన్న చిన్నవి బాగున్నాయి, లైన్గా ఉన్నాయి చూడండి. ఈ వినాయకుడు అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తము ఇక్కడైతే చూడండి. ఈ వినాయకుడు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాడు. అబ్బా అక్కడైతే ఆ డిజైన్ కానీ చాలా అద్భుతంగా అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఇది చూడండి, ఇక్కడైతే వేరే వాళ్ళు అయితే అదైతే మాత్రం వదులుతున్నారు ఆ స్మోక్ అయితే చూడండి, చాలా బాగుంది. ఇదైతే నిమజ్జనం చేయడానికి అయితే దించుతున్నారు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉంది వినాయకుడు, చాలా బాగున్నాడు. చాలా కష్టపడి అయితే దించుతున్నారు ఈ వినాయకుడిని. మరి గంగమ్మ తల్లి దగ్గరికి అయితే తీసుకెళ్ళాలి కాబట్టి ఈ వినాయకుడు అయితే తీసుకొస్తున్నారు చూడండి. చాలా అద్భుతంగా అయితే ఉంది వినాయకుడు. మీకు మొత్తం కనిపిస్తుంది ఫ్రెండ్స్ ఈ వీడియోలో చూడండి. నేనైతే మొత్తం తీశాను. ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. చాలా అయితే నా డిజైన్ కానీ ఆ డైమండ్స్ కానీ అసలు అయితే వేరే లెవెల్ ఉన్నది వినాయకుడు. చాలా బాగా అయితే డిజైన్ చేశారు, చాలా బాగుంది ఇది. చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్ చూడండి. ఈ వినాయకుడు, ఈ వినాయకుడిని చూస్తూ ఉంటే అయితే ఎవరు పబ్లిక్లో అయితే మనకైతే ప్లేస్ ఇవ్వట్లేదు, ఎందుకంటే వీడియోస్ తీసుకోవడానికి. వాళ్ళు చూసారు ఫ్రెండ్స్, పెద్ద పెద్ద కెమెరాలు అయితే పట్టుకుని వచ్చారు. వాళ్ళ క్లారిటీ అయితే అంతగురించే ఫ్రెండ్స్, చాలా క్లారిటీ ఉంటాయి. మనమైతే చిన్న ఫోన్తో అయితే తీస్తాము, ఇంకా క్లారిటీ అయితే ఉండదు. మీరు అడ్జస్ట్ చేసుకోవాలి కొన్ని రోజులు. మీకైతే చూడండి జనాలు అయితే చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎగబడుతున్నారు. మొత్తం అయితే కెమెరాస్ అన్నీ అయితే వస్తున్నాయి, యూట్యూబ్ ఛానల్స్ అన్నీ చాలా అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ చూడండి. ఈ వినాయకుడు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాడు. ఎందుకంటే ఆ డైమండ్స్ కానీ ఆ డిజైన్ కానీ చాలా బాగుంది. చాలా అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడైతే మొత్తం పూజలు అవి చేస్తున్నారు. అసలు ప్లేస్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ఈరోజు కొంచెం పబ్లిక్ కూడా తక్కువే ఉన్నారు. ఇంకా ముందు ముందు అయితే తీయడానికి కూడా ఉండదు. ఈ మట్టి వినాయకుడు చూడండి ఫ్రెండ్స్, ఈ మట్టి వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. ఈ వినాయకుడు చూడండి, బుజ్జి వినాయకుడు, చిన్న వినాయకుడు అయితే మాత్రం అంటే నిమజ్జనానికి ముందు ఇవన్నీ చేస్తారు ఫ్రెండ్స్. చూడండి అబ్బాయి మట్టి వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. చాలా మంచిగా డిజైన్ చేశారు. చూడండి చాలా బాగున్నాడు. ఈ మట్టి వినాయకుడు అయితే ఇంకా బాగున్నాడు ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే ఉన్నాడు. అసలు కలర్స్ ఏమి వేయకపోయినా అదే ఒక లుక్ ఫ్రెండ్స్. చాలా అద్భుతంగా అయితే లుక్ ఉంది. చాలా బాగుంది లుక్. ఆ లుక్ చూస్తుంటే వేరేలాగా ఉంది. ఇవి ఇతనేనండి ఫ్రెండ్స్, ఇతనే ఈ వినాయకుడు తీసుకొచ్చి నిమజ్జనం తీసుకొచ్చింది ఈయనేనంటండి. ఈయనైతే నుంచుంటాను అన్నాడు, నుంచోమన్నాను. చూడండి ఫ్రెండ్స్, మనది ఏదో పెద్ద ఛానల్ అనుకుంటున్నాడు. వంద మంది వంద మంది ఉన్నారు ఫ్రెండ్స్ మన సబ్స్క్రైబర్స్ అయితే. ఈ వీడియో మీ ఊరికి వస్తుందో రాదో కూడా తెలియదు, ఎందుకంటే మన వీడియోకి ఏం వ్యూస్ ఏం రావట్లేదు. ఎందుకంటే మీకు సబ్స్క్రైబర్స్ ఉంటే తొందరగా అయితే రీచ్ అవుతుంది. సబ్స్క్రైబర్స్ లేరు కాబట్టి మన వాయిస్ని అంత స్పీడ్గా అయితే తీసుకోలేరు. అలాగే తీసుకోవాలంటే కొంచెం టైం పడుతుంది ఫ్రెండ్స్. చూడండి మట్టి వినాయకుడు అయితే చాలా అద్భుతంగా ఉన్నాడు. చాలా బాగుంది మట్టి వినాయకుడు అయితే, అసలు వేరే లెవెల్ ఉంది ఫ్రెండ్స్. ఎందుకంటే అది చూడంగానే దగ్గర నుంచి అదొక డిఫరెంట్ లుక్ అయితే ఉంది ఫ్రెండ్స్ మొత్తము. ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఇదైతే డైమండ్స్ కానీ వేరే లెవెల్ ఉంది. అలా అయితే జై జై గణేశ జై గణేశ అంటున్నారు గట్టిగా, చాలా గట్టిగా అయితే జై జై గణేశ జై గణేశ అంటున్నారు. చాలా ఉత్సాహంగా అయితే ఉన్నారు ఫ్రెండ్స్. చాలా జోష్గా అయితే ఉన్నారు. చాలా బాగుంది వినాయకుడు అయితే దగ్గర నుంచి చూస్తే వేరే లెవెల్. ఆ డైమండ్స్ కానీ చూడండి చూడండి ఆ బ్లూ కలర్ డైమండ్స్, ఆ జ్యువెలరీస్ మొత్తం అయితే మాత్రం చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారు. చాలా బాగుంది. చాలా అద్భుతంగా అయితే డిజైన్ చేశారు ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి. మొత్తం పబ్లిక్ అయితే ఫుల్ చూడండి, ఫుల్ వచ్చారు ఫ్రెండ్స్ పబ్లిక్ అయితే. అంటే కొంచెం పబ్లిక్ వెరీ చాలా దీనికి five times ten times public అయితే వస్తారు ఫ్రెండ్స్. మొత్తం ఈ ప్లేస్ అయితే నిండిపోతుంది. మొత్తం మీకైతే చూపిస్తాను. నా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మీకైతే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ వినాయకుడు అయితే ఎంత అద్భుతంగా అయితే ఉన్నాడో, చాలా బాగున్నాడు చూడండి. ఆ జ్యువెలరీస్ కానీ అక్కడైతే ఆ డిజైన్ కానీ కట్టడం కానీ చాలా బాగుంది. చాలా అద్భుతంగా అయితే ఉంది విగ్రహం, చాలా అయితే బాగుంది. తీసుకొచ్చారు నిమజ్జనం చేయడానికి అయితే తీసుకొచ్చారు. నిమజ్జనం చేసేస్తున్నారు, తీసుకెళ్ళిపోతున్నారు నిమజ్జనానికి అయితే. చూడండి ఇప్పుడైతే వెళ్ళిపోతుంది మొత్తం. క్రెయిన్ అయితే లిఫ్ట్ చేస్తున్నారు. లిఫ్ట్ చేసింది కూడా నేను పెడతాను ఫ్రెండ్స్. మొత్తం అయితే డిజైన్ అయితే చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు కూడా. మీకు కూడా నచ్చితే చూడండి. అక్కడ కట్టడం కానీ ఆ పక్కన అది కానీ చాలా అద్భుతంగా ఉంది. చాలా అయితే చాలా చాలా బాగుంది. చాలా నీట్గా అయితే ఉంది. చాలా నచ్చింది నాకైతే. మీకు నచ్చితే కూడా లైక్ చేయండి. నా వీడియోని లైక్ చేస్తే మీకు అనేది తొందరగా రీచ్ అవుతుంది ఫ్రెండ్స్. నా వీడియో మీకు చూడండి, ఇంకా అద్భుతంగా అయితే ఉంది. చాలా బాగుంది, చాలా నచ్చింది నాకైతే. ఈ వినాయకుడు అయితే నిమజ్జనం చేస్తారు ఫ్రెండ్స్. చాలా బాగుంది, చాలా అద్భుతంగా ఉంది. చూసారు ఎలా పైకి లేపుతున్నాయో. పెద్ద పెద్ద క్రెయిన్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మొత్తం మా క్రెయిన్స్ అయితే లేపుతారు. అంటే తెలిసిన వాళ్ళు ఆల్రెడీ తెలుస్తుంది కాబట్టి తెలియని వాళ్ళకి మాత్రం చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా అద్భుతంగా అయితే చాలా నీట్గా అయితే చేస్తున్నారు ఫ్రెండ్స్. ఆ వినాయకుల్ని ఎలా పడితే అలా పడేయకన్నా మంచిగా అయితే దించుతున్నారు. మెల్లగా దించి అయితే మెల్లగా పెడుతున్నారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే చాలా మంచిగా అయితే చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ అయితే వ్యూ అయితే చూడండి ఎలా సెట్ చేశానో. మొత్తం అయితే మెల్లగా దించుతున్నారు ఫ్రెండ్స్. దించి అయితే మనకైతే నిమజ్జనానికి అయితే స్టార్ట్ చేస్తున్నారు. నిమజ్జనం చేస్తున్నారు ఫ్రెండ్స్. నిమజ్జనం చేసినప్పుడు చాలా అయితే ఇదిగా ఉంది. ఆ వినాయకుడు అయితే ఇలా తిరగట్లేదు, తిప్పట్లేదు. తిప్పమని అడిగాము, అడిగితే వాళ్ళు గట్టిగా తిప్పితే ఇరిగిపోద్దామని తిప్పలేదు ఫ్రెండ్స్. కింద పెట్టేంత వరకు అయితే వీడియో తీశాను. వీడియో చూడండి, వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వినాయకుడు అయితే చాలా బాగున్నాడు. ఇక్కడ చాలా అయితే చాలా బాగున్నాడు. ఇంకా పెద్ద పెద్ద వినాయకులు అయితే రాలేదు ఫ్రెండ్స్, ఇంకా వస్తాయి. నేనైతే మీకు వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. ఇక మీరు నచ్చితే లైక్ చేయండి. లైక్ చేస్తే మీకైతే నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. మీరు లైక్ చేయకపోతే చూసి వదిలేస్తే ఏం మీకు నెక్స్ట్ వీడియో కూడా రాదు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి వాళ్ళైతే ఎలా సెట్ చేశారో ఏ ఛానల్లో కానీ వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, నిమజ్జనం అయితే చేస్తున్నారు, నిమజ్జనం అయితే చేస్తున్నారు చూడండి. నేనైతే వెంట వెంటనే ఎడిటింగ్ అయితే చేస్తున్నాను, మీకైతే అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తేనే మీ వీడియో నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది. ఇంకా పెద్ద పెద్ద వినాయకులు అయితే వస్తారు నిమజ్జనానికి. నేనైతే మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను వీడియోని. చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా చాలా మంచిగా అయితే నిమజ్జనం చేశారు ఫ్రెండ్స్. చూడండి చాలా బాగుంది. నిమజ్జనం అయితే అయిపోయింది. ఈ వినాయకుడు ఇందాక నుంచి ఈ వినాయకుడు అయితే చూస్తున్నాము. ఈ వినాయకుడే బాగున్నాడు ఫ్రెండ్స్, చాలా బాగున్నాడు. చాలా అయితే వాళ్ళు అయితే బోర్డు మీద వచ్చి వీడియోలు తీసుకుంటున్నారు. వాళ్ళు చూడండి, వాళ్ళు అయితే చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ సబ్స్క్రైబ్ చేయండి.